ಅದು ಇಸ್ ಇತ್ತು ಎಂ ಕೈತಿಲ್ಲ

다 <susurra> なんなん? 나안 그래 게안 그래 나. 안 돼. 편집. 편 아까 ρ p e с т r e a r r i e t 그럼 alla c o u l y చాలా సంతోషం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు నెల్లూరు రూరల్ మండల పరిషత్ ఉపాధ్యక్షుడు జనైత రవీందర్ రెడ్డి గారు అదేవిధంగా కాకుపల్లి సర్పంచ్ కేశవల్ గౌడ్ గారు కాకుపల్లి సర్పంచ్ ఏదైతే సుభాషిణి భర్త కేశవర్ గౌడ్ గారు సుభాషిణి గారు సర్పంచ్ అదేవిధంగా ఉప సర్పంచ్ సల్మాన్ మాదరాజు సర్పంచ్ వెంకటేష్ యాదవ్ ఉప రవి వార్డు మెంబర్లు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరిక అటు పెనవర్తి కాపుపల్లి ఏదైతే మాదరాజుగూడూరు ఈ మూడు గ్రామాల్లో కీలక నేతలుగా అవరిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈనాడు ఒక మంచి మనసు చేసుకుని అటు తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని పెద్దలు లేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నాకు అండగా నిలవాలని వారి బంధుమిత్రులతో మాట్లాడి వార్డు మెంబర్లు నాయకులందరూ కూడా ఈరోజు ముఖ్యమైన నాయకులందరూ కూడా విచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు వారిని పార్టీలోకి సాధారణంగా స్వాగతిస్తున్నాం నేను ఓ నెల రోజుల ముందే చెప్పాను రాబోయే నెల రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకర్గంలో తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు ఉంటాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చాలా మంది తెలుగుదేశం పార్టీలో చదువుతారు అదే సందర్భంగా నెల రోజుల నుంచి కూడా ప్రతిరోజు చేరిక ఈరోజు ఇంత పెద్ద ఎత్తున చేరిక సర్పంచులు ఎంపీటీసీలు ఉప సర్పంచులు నెల్లూరు రూరల్ మండల ఉపాధ్యక్షులు వీరందరూ కూడా రావటం నాకు అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చాలా చాలా సంతోషంగా ఉంది ఇదే కాదు ఈ రోజు మళ్లీ పదిన్నరకి చేరికలు ఉన్నాయి సాయంత్రం చేరికలు ఉన్నాయి మరో రెండు రోజుల్లో మరో కొన్ని ముఖ్యమైన చేరికలు ఉన్నాయి ఈ సందర్భంగా నాకు స్పష్టంగా అర్థమయ్యేది ఒకటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోవాలన్నా కూడా కార్యకర్త కవియే పరిస్థితి నెల్లూరు రూరల్ నిజంగా రాబోతుంది రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం జనసేన వైపు చూస్తూ ఉంది రాష్ట్రంలో అన్ని రకాల వెనకబడిపోయిన రాష్ట్రంలో అన్ని రకాల ముందుకు సాగాలంటే అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు మన పెట్ట ఉద్యోగాలు అన్ని ఏకాలంలో సాగాలంటే అనుమజ్నుడైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు ఈ ఆకాంక్ష ప్రజల ఆకాంక్ష వందకు వంద శాతం నెరవేరుబోకుంది ఏదైతే నెల్లూరు రూరల్ మండల ఉపాధ్యక్షులు మండల పరిషత్ ఉపాధ్యక్షులు కనవర్తి ఎంపీటీసీ రెడ్డి గారికి అదేవిధంగా కాపుపల్లి సర్పంచ్ సుభాష్ గారికి వారి భర్త కేశవులు గారికి ఉప సర్పంచ్ గారికి మాదరాజు గురూరు సర్పంచి వెంకటేశ్వర యాదవ్ గారికి ఏదైతే ఉప సర్పంచ్ రవి గారికి వార్డు మెంబర్లకి అంతేకాకుండా పెద్ద ఎత్తున చేరినటువంటి గ్రామ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాధారణంగా అదేవిధంగా ఓట్రో డివిజన్ కొత్త కాలం చెందినటువంటి శ్రీనివాసులు గారు ఏదో తెలుగుదేశం పార్టీలో చేరారు వారికి కూడా విఆర్ గారు కండువా పార్టీలోకి ఆహ్వానించారు ఈ యొక్క ఎన్నికల వేళ మాకు అండగా నిలిచే దగ్గరికి ప్రతి నాయకుడు మనం అటు వేదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను తీర్చుకుంటామని అన్ని రకాల అండగా ఉంటామని ఈరోజు ఇంతమంది అందులో గ్రామాలకి పెద్ద మనుషులు వీళ్ళ వల్ల రేపు గ్రామాల్లో కూడా ఏ సహాయము సహకారం అటువంటి ఏదున్నా వాళ్ళు చేయగలిగిన వ్యక్తులు వీళ్ళందరూ తెలుగుదేశంలో చేరడం చాలా సంతోషం మాద్రాజు గుడురు కానీ కాకపల్లి కానీ వెనుభార్తి కానీ మూడు దగ్గర నుంచి అంటే కొత్త కాలవ వీళ్ళ ఈ గ్రామాల్లో నుంచి రేపు మేము మా సైడ్ నుంచి కూడా తప్పకుండా చెప్తున్నాం మీ అందరికి కూడా ఈరోజు ఈ చేరిన పెద్దలందరికీ కూడా మా సైడ్ నుంచి నాయకు కానీ శ్రీధత్ కానీ ఎటువంటి ఉన్నా మా దగ్గరికి రావచ్చు ఖచ్చితంగా సపోర్ట్ చేసి మీరు ధైర్యంగా ఉండండి ఎటువంటి ఇబ్బందులు ఉండవు తెలుగుదేశం పార్టీలో మీరు 안 하나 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 나나나 하나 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 tað er ikki tað vað loður tað ఈరోజు వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముఖ్య ఉద్దేశం నేను సర్పంచ్గా ఈరోజు సర్పంచ్గా ఉండడానికి ప్రధాన కారణం ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ నైతికంగా కానీ ఈ మూడు విషయాల్లో నాకు సహాయ సహకారాలు అందించినటువంటి రెడ్డి గారికి రెడ్డి గారు తోడు వెంట నడవాలనే ఉద్దేశంతో ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది అంతేకాకుండా సర్పంచ్గా నాకు గౌరవాన్ని పెంచినటువంటి విషయాలు రెండున్నాయి మాదరాజుగూడ గ్రామానికి చేసినప్పుడు దేవస్థానాలు కానీ లేకపోతే మసీదులకు కానీ ఏదన్నా రిటైర్డ్ ఉన్నప్పుడు గ్రామం మొత్తం తిరిగి ఒక ఇరవై ఇరవై లక్షలు మా గ్రామానికి ఇవ్వడం జరిగింది మొట్టమొదట మా గ్రామం అనేటువంటి పలిపాడం హ్యాబిటేషన్కి రావడం జరిగింది వాళ్ళు ఏంటంటే వాళ్ళు డబ్బులు ఇస్తాడో ఇవ్వడనే ఉద్దేశంతో వాళ్ళు డబ్బులు అడగలేదు తర్వాత వేరే హ్యాబిటేషన్స్ అన్ని డబ్బులు ఇవ్వడం జరిగింది తర్వాత వారం రోజుల తర్వాత ఆ హ్యాబిటేషన్ సంబంధించి ఆ దగ్గరికి వచ్చి మేము దేవస్థానం కట్టుకోవాలనుకుంటున్నాం అన్ని హ్యాపీ డబ్బులు ఇచ్చారు కదా మాకు ఇవ్వలేదు మేము ఇస్తామని అనుకోలేదు కాబట్టి శ్రీధరణ దగ్గర పోయి ఒక మాట చెప్పి నన్ను కోరడం జరిగింది దీని వెంటనే వాళ్ళని తీసుకుని శ్రీధరణ దగ్గరకు పోయిన తర్వాత ఏంది విషయం సర్పంచ్ గారు అని అన్నారు అడగంగానే అయినా వీళ్ళు దేవస్థానం కట్టుకోవాలంట ఒక ఐదు లక్షల రూపాయలు మీరు సహాయం చేసినట్లయితే మిగతా డబ్బులు గ్రామంలో దండుకొని ఆ దేవస్థానాన్ని కంప్లీట్ చేసుకుంటారని చెప్పి చెప్పిన వెంటనే ఇంకా వేరే ఆలోచించుకున్నారు ఐదు లక్షల రూపాయలు ఇల్లుండ్రానికి తీసుకెళ్తున్నారు అని చెప్పాడు అంటే నా విలువను పెంచాడు అనమాట అంటే సర్పంచ్ గా నేను అడగంగానే ఐదు లక్షల రూపాయలు సొంత డబ్బులు ఇవ్వడానికి చిన్న విషయం కాదు రెండవ విషయం ఏంటంటే మా ముస్లిం పాలనలో తెలుగుదేశం హయాంలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు ఆయన బేస్మెంట్ వరకు బిల్లు అయింది తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఆ గవర్నమెంట్లో కట్టి ఈ గవర్నమెంట్ బిల్లులు కాల కాకపోగా అతను ఏంటంటే మసీదులో కాపురం ఉంటున్నాను నాకు కనీసం స్లాబ్ పోసుకున్నాం డబ్బులు లేవు శ్రీతను శ్రేధన దగ్గర ఏదైనా సహాయం ఇప్పిస్తే నేను పైన స్లాబ్ కోసుకుంటాను అన్న తర్వాత అతను ఒక్కడే తీసుకొని నేను ఒక్కడే వెళ్ళాను అలా ఈయన పరిస్థితి మసీదులో పండుతున్నాడు నేను బిల్లు కాలేదు దీనికి ఏదైనా సహాయం చేసినట్లయితే ఆయన ఇంటికి స్లాబ్ కోసుకుంటాడు అనగానే ఇరవై ఐదు వేల రూపాయలు అని పిఎస్ సుబ్బన్న ఉన్నాడు సుబ్బన్నకి చెప్పి ఇరవై ఐదు వేల రూపాయలు విని వెంటనే ఇవ్వడం జరిగింది ఈ రెండు విషయాల్లో నాకు ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహానికి నేను ఆయన విద్దులైనాను అంతేకాకుండా నేను గతంలో రెండు వేల ఒకటిలో ఎంపీటీసీగా గెలిచాను రెండు వేల పదమూడులో సర్పంచ్గా గెలిచాను రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది దాకా సర్పంచ్గా ఉన్నాను అక్కడితో ఈ పదోత్సాహాలు అని అనుకున్నాను తర్వాత మళ్ళీ అధికార పార్టీ ఉంది కదా ఇప్పుడు ఈసారి సర్పంచ్గా ఉంటే ఎక్కువ పనులు చేసి గతంలో కూడా ఎక్కువ పనులు చేశాం కదా ఇంకా అంతకంటే అధికారంలో ఉంటే ఇంకా ఎక్కువ పని చేసి గ్రామంలో మనం డెవలప్మెంట్ బాగా చేసుకోవచ్చు ప్రజలకు కూడా మనం సహాయం చేసే ఉద్దేశంతో శ్రీధరన్న గారి అండదండలతో నేను మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది కానీ నిధుల కొరత కారణంగా మనం ఏమీ చేయలేని పరిస్థితిలో సర్పంచ్ భద్ర విగ్రహాలుగా మిగలవడం జరిగింది కేంద్రం ఇచ్చినటువంటి పద్నాలుగు ఆర్య సభ నీళ్ళు పదిహేను ఆర్థిక సంఘానికి కూడా దారి మళ్ళించడం వల్ల మేము ఏమి చేయలేని పరిస్థితిలో గ్రామానికి ఎటువంటి సేవ చేయలేని పరిస్థితిలో మేము సర్పంచ్గా ఉన్నాం కాబట్టి అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు ఇప్పుడు రాబోయే రోజుల్లో శ్రీధరమని ఎమ్మెల్యేగా అత్యక ప్రభాకరణని ఎంపీగా గెలిపించి మేము వాళ్ళిద్దరికి తెలుపుకి ఎంతో కృషి చేసి పిలిపించుకోవడానికి గెలిపించుకోవడానికి శిక్తుల సహకారాలు అందిస్తామని సభాముఖంగా తెలుపుకుంటున్నాం అంతేకాకుండా మాకు వేము ప్రభాకర్ రంగ గారు కూడా మీరు మామూలుగా ట్రస్ట్ బోర్డులో ట్రస్ట్కి సంబంధించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారని నేను చాలా దగ్గర నాకైతే చూడలేదు కానీ నేను చాలా దగ్గరలో వేము ప్రభాకర్ అన్న గారు చాలా సేవా దృక్పథంతో ఈ మంచి నీటి ఎక్కడ ఉన్నా కూడా ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఏదన్నా వీల్ అటువంటివి కూడా సహాయం చేసి గ్రామాలకు అన్నిటికీ కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఉన్నారు కాబట్టి అటువంటి సేవా దృక్పథం ఉన్నటువంటి మన వేమరెడ్డి ప్రభాకర్ కూడా ఎంపీగా మంచి మెజార్టీతో గెలిపించుకొని సౌఖ్యతగా కృషి చేసి మన గ్రామాన్ని ఇంకెంతో డెవలప్ చేసుకోవడానికి అన్ని విధాల సహాయ సహకారాలు పెద్దవాళ్ళు మనకు అందిస్తారు కాబట్టి మనం కూడా మన సహాయ శిక్తుల వాళ్ళని వాళ్ళ వెనక వెంట ఉండి మంచి మెజారిటీతో గెలిపించుకొని మన గ్రామాన్ని అభివృద్ధి పదవులు నడిపించడానికి అందరం సహకార సహకార సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ ధన్యవాదాలు తెలుపు